ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ శుక్రవారం శుభాకాంక్షలు. ఈరోజు అమ్మవారి కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా ఆ తల్లిని కోరుకుంటూ, ఆ తల్లి మనందరికీ కూడా అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు ప్రసాదించాలని అమ్మవారిని వేడుకుంటూ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలి. అమ్మవారి బిడ్డలందరూ కూడా ఎప్పుడు ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అనేది స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఎప్పటిలాగానే ఈరోజు సందేశంలో అమ్మవారు తన బిడ్డల కోసమైతే ఒక అత్యద్భుతమైన సందేశాన్ని తీసుకొచ్చారు. ఈ సందేశంలో అమ్మవారు ఏమంటున్నారో తెలుసా? బిడ్డ, ఒక్కసారి నన్ను తలచుకుని నా చేతిలో ఉన్న బంగారు కుండను తాకు, వెంటనే నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్త వింటావు అని అమ్మవారు అంటూ ఉన్నారు. అయితే మన మనసులో ఏదైతే తీరని కోరికలు ఉన్నాయో, ఏ కోరికలైతే అమ్మవారిపైతో ప్రతిరోజు మనం ఆధారపడి చెప్పుకుంటూ ఉన్నామో, ఈ కోరిక తీర్చు తల్లి దుర్గమ్మ అని ప్రతిరోజు మొరపెట్టుకుంటూ ఉన్నామో, ఆ కోరికను మన మనసులో మనస్ఫూర్తిగా తలుచుకుని అమ్మవారిపై పూర్తి విశ్వాసంతో ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఆ బంగారుపు కుండను తాకిన తర్వాత అమ్మవారు దీని గురించి ఏం చెప్తున్నారు స్వయంగా ఆ తల్లి మాటల్లో విందాం. అమ్మవారు ఏమంటున్నారంటే, తల్లి, నీ దుర్గమ్మను నమ్మి నువ్వు బంగారు కుండను తాకావు కదూ, అయితే నీ దుర్గమ్మ తెచ్చిన ఈ శుభవార్తను వెంటనే వినమ్మా. నువ్వు నా మీద ఎంతో నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ఉన్నావు. ఇలాంటి నిన్ను చూస్తూ ఉంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది. బిడ్డ, ఇప్పటి వరకు నువ్వు నీ జీవితంలో ఎన్నో సమస్యలు, కష్టాలు అనుభవించావు, బాధపడుతూ వస్తూ ఉన్నావు కదా తల్లి. ఇక నీ బాధ అనవసరం. అతి త్వరలోనే నువ్వు ఎప్పుడూ చూడని ఆనందాన్ని నీకు అందించబోతూ ఉన్నాను. ఇవాల్టి రోజున నీ జీవితంలో అత్యధికమైనటువంటి అద్భుతమైన ఆనందాన్ని అందుకోబోతున్నావు తల్లి. నువ్వు నిజంగా ఈ తల్లిపై నమ్మకం అనేది ఉంచుకుంటున్నావు. ప్రతిరోజు కూడా ఎలా చెబుతున్నావు దుర్గమ్మ అని మనసులో అనుకుంటూ ఉన్నావు కూడా. అయితే అలా ఎప్పుడూ కూడా నువ్వు నా కోరికలు తీరట్లేదని అనుకోవద్దమ్మా. జరిగిపోయిన కాలాన్ని ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకో. నువ్వు ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నావో, ఆ కష్టాలను చూసి కాలం నీకు ఏం చెప్పిందో ఒక్కసారి ఆలోచించు.
నీ కుటుంబంతో గడిపిన కష్టాలు, నిద్ర లేని రాత్రులు అవన్నీ కూడా ఒకసారి ఆలోచించుకో. నీకు ఒక విషయం చెప్పనా? నువ్వు ఎంతో నమ్మిన నీ స్నేహితులే ఇప్పుడు నీతో లేరు కదా. వారు నీతో లేరని బాధపడవద్దు. ఎవరు ఉన్నా లేకున్నా నేను నీతోనే ఉన్నాను కదా. నీ ఆపద సమయంలో కూడా ఏదో ఒక రూపంలో వచ్చి నీకు సహాయం చేశాను, చేస్తూనే ఉంటాను. నీ కష్టాలను, సమస్యలను వీటన్నింటినీ నేను మోస్తూ వస్తున్నాను. ఇది నేనేం ఊరికినే చేయడం లేదులే. నువ్వు నాపై చూపే ప్రేమ, భక్తి, నమ్మకం వల్లనే నీ కష్టాలను నేను మోశాను. నీ ఆనందమే నా ఆనందం బిడ్డ. పిల్లల ఆనందం కంటే తల్లిదండ్రులకు కావలసిన ఆనందం ఏముంటుంది? సంతోషంగా ఉండడమే కదా మీరు కావాల్సింది నాకు. నీ కష్ట సమయంలో కూడా దుర్గమ్మ నీ దుఃఖం తట్టి మరీ నీకు పరిష్కారం చూపుతూ వస్తూ ఉన్నాను. ఎవరైతే నిన్ను అవమానించారో వారి ముందు నిన్ను ఉన్నత స్థాయిలో నిలబెట్టాను. తల్లి, నువ్వు అప్పుల్లో కూరుకుని పోయి ఉన్నప్పుడు, కష్టాలతో సతమతం అయిపోయినప్పుడు నీకు ధైర్యాన్ని ఇచ్చి నీకు మంచి మార్గం చూపించింది నీ దుర్గమ్మ. నీకు ఇల్లు ఏర్పరిచి అన్నీ నీకు అనుకూలంగా ఉండేలాగా చేశాను కదూ. నువ్వు ఎప్పుడూ కూడా నా మనసుకు నచ్చిన ముద్దు బిడ్డవి అని చెప్తూ ఉంటాను కదా. నీ చుట్టూ ఉన్నవారు కూడా వారి వారి సంపద గురించి చెప్పినా నువ్వు మాత్రం నా అడుగు జాడల్లోనే నడుస్తూ వస్తున్నావు. వారు అన్నీ మాట్లాడినాక సరే, నా జీవితాన్ని నా దుర్గమ్మ బాగు చేస్తుంది అని నమ్మకంతో ఎదురుచూశావు. అందువల్ల అందరూ నా ఆలయంలో ఉండడానికి, నన్ను దర్శించుకోవడానికి స్థలం వెతికారు. కానీ నువ్వు మాత్రం నన్ను నీ మనసులోనే నిలుపుకున్నావు, దర్శించావు. అందరూ వారి వారి దిగులు పోవాలని కోరారు. మరి నువ్వు మాత్రం చాలా ప్రశాంతంగా నా మీద నమ్మకంతో ఉంటూ ఉన్నావు. తల్లి, నిన్ను చూస్తూ ఉంటే నాకు ఎంత ముచ్చటగా ఉందో చెప్పలేను. ఇలాంటి బిడ్డ ఉన్నందుకు నేను ఎంతగానో గర్వపడుతున్నాను. నీకు నేను మంచి చేస్తాను అని అనుకున్నావు చూడు, అలాంటి నీకు నేను మంచి చేయకుండా ఎలా ఉంటాను చెప్పు. ఇప్పటి వరకు నువ్వు నన్ను నమ్మి కాలాన్ని గడుపుతూ ఉన్నావు కదా. ఇప్పటి వరకు ఈ కాలంతో పాటు నేను కూడా నీతో పాటే ఉంటూ నీ గురించే ఆలోచిస్తూ వస్తున్నాను. నువ్వు నీ జీవితంలో గెలవడానికి ఎటువంటి అవకాశాలు నీకు ఇవ్వాలి అని ఎదురు చూస్తూ, నా బిడ్డను ఎటువంటి స్థాయిలో నిలబెట్టుకోవాలి, ఇలా నేను నీ గురించే ఆలోచిస్తున్నాను. అవన్నీ కూడా నీ కోసం ఏర్పాటు చేస్తున్నాను. నువ్వు దేని గురించి భయపడవద్దు, బాధపడవద్దు. అంటే నీ దారి చాలా అందంగా, అద్భుతంగా మార్చబోతూ ఉన్నాను, ఉండబోతోంది కూడా. ఇప్పుడు నీ మనసు కుదుట పడుతుంది అనుకుంటున్నాను. నీకు కావలసింది నీ ముందు నేను ఉంచి తీరుతాను. నువ్వు కోరింది ఆనందంగా స్వీకరిస్తావు. ఏది జరిగితే నువ్వు ఆనందంగా ఉంటావో అది నీ జీవితంలో నేను జరిపించే తీరుతాను. నిన్ను తిట్టిన వారికి మంచి మాటలు చెప్తూ ఉండు.
చెడుకు కూడా మంచే చెప్తూ ఉండు. నువ్వు ఇలా ఉంటే నీ దుర్గమ్మ నేను ఎప్పుడూ నీతోనే నీలోనే ఉంటాను. నీ జీవితంలో గడిపే కొన్ని క్షణాలు జాగ్రత్తగా ఉంచుకోవాలమ్మా. నీకు తెలిసినవి తెలియనివి నీ ముందు నీకు ఉంచుతూ ఉంటాను కనుక జాగ్రత్తగా ఉండు. నువ్వు కోరుకున్నవన్నీ నీ ముందే ఉంటాయి. నీ జీవితం నీ చేతుల్లోనే ఉంటుంది. నీ కష్టాలకు ఒక ముగింపు అనేది పలకబోతున్నాను. భయపడవద్దు. భయం వేస్తే నీ దుర్గమ్మ నాకు మంచే చేస్తాను అనే గట్టి నమ్మకంతో నీ మనసుకు చెప్పు, అంతా మంచే జరుగుతుంది. నీకు నీ బాధ అంతా నాకు తెలియదనుకున్నావా? అన్నింటికీ నేను ముగింపు పలుకుతున్నానుగా. అప్పటి వరకు నువ్వు నమ్మకంతో ధైర్యంగా ఉండాలి తల్లి. అప్పుడే అంతా అయిపోతుందని ఎందుకు అనుకుంటున్నావు? అతి త్వరలోనే రాబోయే కొద్ది రోజుల్లోనే నీ జీవితం అనేది గొప్పగా మారబోతుంది. అన్నింటినీ నేను చక్కబెడతాను అని చెబుతున్నాను కనుక నమ్మకంతో నీ పనులు చేస్తూ ఉండు. అంతా నేనే నడిపిస్తూ ఉంటాను. ధైర్యంగా ఉండమ్మా. మంచిగా ఆలోచించేస్తే మంచి జరుగుతుందని నీకు తెలుసుగా. నీతో పాటు నీ కుటుంబం కూడా ఎంతో ఆనందంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటారు మీరందరూ కలిసి. అయితే దుర్గమ్మ ఇలా చెప్తూ ఉన్నారు కదా, అమ్మవారు చూపినటువంటి ఆ బంగారపు కుండను తాకాము కదా, అదృష్టమే కదండి. మరి మనకు ఉద్దేశించి వాళ్ళందరినీ కూడా అమ్మవారు ఈ వాక్యాలు చెప్పారు. ఎవరు తాకారో వారి గురించి, వాళ్ళు ఆ బిడ్డలు ఎలాంటి వారు ఉంటే ఎన్ని కష్టాలు వచ్చినా సరే అమ్మవారి మార్గంలో నడుస్తున్నారు కనుకనే వారికి వాటి నుంచి బయటపడి చాలా ఆనందంగా సంతోషంగా ఇవాళ రోజున ఉన్నారు. అంటే మన బాధను తగ్గించడానికి అమ్మ మన కోసం మాట్లాడడానికి ఇవాళ రోజున మన ముందుకు వచ్చారు అంటే, మన భాగ్యంలో రాయబడింది అంటే మన భవిష్యత్తును గురించి అమ్మ మనకు చక్కని పరిష్కారం అనేది చూపిస్తూ ఉన్నారు. అది యాదృచ్ఛికం కాదండి. నీతో నేనున్నాను, ప్రతి కన్నీటిలో నేనున్నాను. ఎందుకంటే నేను కేవలం పూజించడానికే మాత్రమే కాదు తల్లి, నీతో సాంగత్యం చేయడానికి కూడా వస్తూ ఉన్నాను.
దీపాల కాంతుల్లో దివ్యంగా వెలిగేటి మాయమ్మ శ్రీ అష్టలక్ష్మీదేవి.
కొన్ని రోజులు నువ్వు ఏడుస్తూ ఉంటున్నావు, నేను మంచి వాళ్ళనా, యోగ్యున్నా, ఏదైనా మార్పుకు భాగం కాగలనా, నా సమాధానం విను అంటూ యోగ్యుడివనే నేను చెప్తూ ఉన్నాను కదా తల్లి.
దీపాల కాంతుల్లో దివ్యంగా వెలిగేటి మాయమ్మ శ్రీ అష్టలక్ష్మీదేవి. శరణంటూ వేడంగా సిరులెన్నో ఇచ్చేవు మాయమ్మ శ్రీ అష్టలక్ష్మీదేవి. శరణంటూ వేడంగా సిరులెన్నో ఇచ్చేవు మాయమ్మ శ్రీ అష్టలక్ష్మీదేవి.
అత్యంత కఠినమైన మార్గాన్ని నీకు ఇచ్చిన ప్రతి నిజమైన పరీక్ష కూడా కఠినంగా ఉన్నా, ఎందుకంటే చరిత్రలో నీకు నువ్వు నీ సంఘర్షణ అనేది నీకు మాత్రమే కాదమ్మా, ప్రతి ఒక్క నీ సంఘర్షణ ఆ శక్తిలో భాగం, అది భవిష్యత్తులో ఎవరికైనా మార్గాన్ని చూపిస్తుంది అని అమ్మవారు చెప్తూ ఉన్నారు. నీ గాయాలు ఒకరోజు ఎవరికో ఒకరికి రక్షణ కవచంగా మారబోతున్నాయి. నీ నిశ్శబ్దం ప్రార్థనగా మారుతుంది. నీకు ఎప్పుడు కూడా నీకు మంచి జరిగేలాగా నీ దుర్గమ్మను నేను చేస్తూనే వస్తూ ఉన్నాను. అమ్మవారి నీ ప్రవర్తన ఎంత బాగుంటుంది అంటే నువ్వు చేయవలసిన పనులు నువ్వు సంతోషంగా ఉండాలి అనుకుంటావు ప్రతి ఒక్కరిని. నీకు ఏమి బాధ పెట్టవలసిన అవసరం అనేది ఎవరికీ లేదు. నీకు 100 జన్మల అదృష్టం ఉన్నమట్టే ఇవాళ నీ వైపు చిరునవ్వుతో నువ్వు అందరినీ పలకరిస్తున్నావు. నీ చక్కని చిరునవ్వును ఒక్కసారి వారికి కనిపించేలాగా చేస్తూ ఉన్నావు. అంతే, వారి ముఖం మీద ఉన్నటువంటి చిరునవ్వు అంతా కూడా నీకు సంతోషాన్ని కలిగిస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ బాగుండాలనే చెప్పి నువ్వు ఎప్పుడు కోరుకుంటూ ఉంటావు. అదే నీకు ఇవాళ రోజున మంచి జరుగుతూ ఉంది. నీకు ధైర్యంగా ఉండు, నీకు దుర్గమ్మ నీకు ఎంతో ధైర్యంగా ఉంది, నీ మాటలు నాకు చాలా బాగా అర్థమయ్యాయి అని చెప్తూ ఉన్నావు. కానీ మళ్ళీ మొదటికే వచ్చేస్తూ ఉంటున్నారు కొంతమంది నా బిడ్డలు. ఇలా నా బిడ్డలలో ఒక్కొక్కరు అలా ఒక్కొక్క రకంగా ఉంటే మరి అందరికీ కూడా నేనే కదా సర్ది చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. తల్లి, నువ్వు ఇక ఒక్క విషయం అయితే గుర్తుపెట్టుకోమ్మ. చివరిగా నేను ఎంత చెప్పినా సరే, ఎన్ని దారులు చూపించినా సరే, నీకోసం చూపించిన దారులు అనేవి నువ్వు చూడందే నేను మాత్రం ఏం చేయగలను చెప్పు తల్లి. మిగతా బిడ్డల్లాగా నువ్వు కూడా మంచి దారిని అనేది చూసుకుంటూ నేను చెప్పిన మార్గంలో నడుస్తూ ఉంటే గనక నీ జీవితం ఎంతో అద్భుతంగా మారుతుంది. ఇవాళ రోజు నేను మార్చేస్తాను. కొంతమంది బిడ్డలకు మాత్రం ముందుగానే చెబుతూ ఉంటాను, కొంతమంది బిడ్డలకు మాత్రం బుజ్జగించి చెప్పవలసి వస్తుంది. మరికొంతమంది బిడ్డలకు మళ్ళీ మళ్ళీ మొదటికి వస్తున్నారు, చెబుతూనే ఉంటున్నాను. వారి వారి మనస్తత్వాన్ని బట్టి వారు ఎప్పుడు అర్థం చేసుకుంటారో అప్పుడే వాళ్ళకి నా మార్గంలోకి రాగలుగుతారు. అప్పటి వరకు నా బిడ్డలపై విసుగు చెందకుండా ప్రతిరోజు కూడా నా సందేశాలను తీసుకుని వస్తూనే ఉంటున్నాను. నువ్వు చూసినవన్నీ కూడా అన్ని రోజులు కూడా నీ జీవితం మారేంత వరకు కూడా, నువ్వు సంతోషంగా ఉండేంత వరకు కూడా నా మార్గాన్ని అయితే నీకు చూపిస్తూనే ఉంటాను. నువ్వు ఏ రోజు ఆ మార్గంలో నడుస్తావో, నీ జీవితం ఎప్పుడైతే మారుతుందో, నువ్వు నీ కుటుంబంతో ఎప్పుడైతే సంతోషంగా ఉంటావో ఆ రోజు నేను కూడా ఆనందంగా ఉంటాను తల్లి. అప్పటి వరకు ఈ తల్లి సందేశాలు నీకు అందుతూనే ఉంటాయి. నువ్వు ఈ విషయంలో ఎటువంటి దిగులు చెందవలసిన అవసరం లేదు. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, నీకు ఈ జీవితాన్ని ప్రసాదించింది ఆనందంగా బ్రతకడానికి కానీ తప్ప దుఃఖంగా మార్చుకోమని కానే కాదు. సంతోషంగా ఉండు, బాధ్యతలు నాపై పెట్టు. కేవలం నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్తే గనక మిగతాదంతా నేనే చూసుకుంటాను అని పదే పదే చెప్తున్నాను. బాధలు కష్టాలు నీకు అవసరం లేదు తల్లి, అవి నాకు అప్పగించు. నేను నీ కుటుంబంలో ఉన్నంత వరకు నువ్వు సంతోషంగా ఉంటావు, ఆనందంగా ఉంటావు. మళ్ళీ మళ్ళీ చెప్పాను కదా, కొంతమంది బిడ్డలు ముందుగానే అర్థం చేసుకుంటున్నారని, ఆ బిడ్డల వరుసలోకి నువ్వు కూడా ఉండాలి అనేదే నా తాపత్రయం. అర్థమైంది కదూ? అప్పుడే అతి త్వరలోనే నీ జీవితం అనేది మారుతుంది. నీకు మరొక విషయం చెప్పబోతున్నాను. అతి త్వరలోనే నీకు ఒక అత్యద్భుతమైనటువంటి అవకాశాన్ని కూడా ఇవ్వబోతున్నాను. జాగ్రత్తగా నువ్వు చూస్తూ ఉండు. ఆ అవకాశం రాగానే అందిపుచ్చుకుని నువ్వు కోరుకున్న లక్ష్యాన్ని నువ్వు సాధించే తీరుతావు. ఇది నీ జీవితాన్నే మార్చే విధంగా చేస్తుంది. అదే ఈరోజు ఈ సందేశంలో నా బిడ్డకు నేను చెప్పాలనుకుంటున్నటువంటి శుభవార్త. ఆ అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉండు. చిన్నదా పెద్దదా అని అనుకోవద్దు. ఎలాంటి అవకాశం వచ్చినా సరే ఆ అవకాశమే నీ జీవితంలో గొప్ప మలుపును మార్పును తీసుకురాగలదు. వెంటనే ఆ అవకాశాన్ని నువ్వు అందుకుంటావు కదూ. సరే, అతి త్వరలోనే నువ్వు కోరుకున్నటువంటి నీకు నచ్చినటువంటి జీవితాన్ని పొందడానికి ఒక గొప్ప అవకాశాన్ని అయితే నేను నీకు పంపించబోతున్నాను. ఈ తల్లిపై నమ్మకం ఉంచి ఇక ప్రశాంతంగా ఉండు. ఒక్కసారిగా నీ జీవితం అనేది నువ్వు ఊహించని విధంగా మారిపోతుంది. తల్లి, ఎంతో సంతోషిస్తావు. నీ కుటుంబంతో ఎంతో ఆనందంగా గడుపుతావు. నీకు ఆశ్చర్యపోయే విధంగా నీ జీవితాన్ని చూసి నువ్వు నాకు దుర్గమ్మ ఎంత అత్యద్భుతమైన జీవితాన్ని ప్రసాదించింది అని నాకు ధన్యవాదాలు చెప్తావు. గొప్ప జీవితాన్ని ప్రసాదించావు అమ్మా అని కూడా అంటావు. నా బిడ్డ రాక కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను, వస్తావు కదూ తల్లి అని అమ్మవారైతే తన బిడ్డలను అడుగుతూ ఉన్నారు. ఈరోజు అమ్మవారు ఇచ్చినటువంటి గొప్ప సందేశం ఏంటో తెలుసా అండి? ఈ సందేశంలో ఒక శుభవార్త అనేది ఉంది. గొప్ప అవకాశాన్ని ఇవ్వబోతూ ఉన్నారట అమ్మవారు. ఆ అవకాశంతో వారి జీవితం మొత్తం కూడా మారిపోబోతోందట. ఇప్పటి వరకు జీవించిన జీవితం ఒకలాగా ఉంటే ఆ తరువాత జీవించే జీవితం ఒక అద్భుతం, అత్యద్భుతంలాగా ఉంటుందని చెప్తున్నారు. అయితే ఆ అవకాశం చిన్నదా పెద్దదా వెంటనే అందిపుచ్చుకోమని మాత్రం అమ్మవారు చెప్తూ ఉన్నారు కదా. అవకాశం పోతే మళ్ళీ ఇంకొకటి వస్తుందిలే అని ఎదురు చూస్తూ ఉంటారేమో, మరొక అవకాశం అయితే వస్తుంది. కానీ ఎవరైతే ముందుగా వచ్చిన ఈ అవకాశాన్ని పట్టుకుంటారో వాళ్ళ జీవితం అత్యద్భుతంగా మారుతుంది. పొరపాటునుగా కూడా నిర్లక్ష్యం చేయవద్దు అని అమ్మవారు తన బిడ్డలకు చెబుతూ వస్తున్నారు. ఈ చిన్న అవకాశం వచ్చినా ఏదైనా సరే మీ జీవితంలో ఎలాంటి చిన్న అవకాశమైనా వదులుకోవద్దు. అవకాశం మీ జీవితాన్నే మార్చగలదని అమ్మవారు అంటూ ఉన్నారు. కనుక అమ్మవారి మాటలపై నమ్మకం ఉంచి మీ మనసులో ఉన్నటువంటి బాధను, కష్టాలన్నీ తీసివేసి పక్కన పడేవేయండి. వాటితో మీకు అవసరం లేదు అని మన తల్లి దుర్గమ్మ అయితే మనకు అంటూ ఉన్నారు. ధైర్యంతో ముందుకు వెళ్ళండి, మీకంతా శుభమే జరుగుతుంది. ఆ తల్లి ఆశీస్సులు మనందరికీ కూడా, మన కుటుంబాలందరికీ కూడా ఎల్లప్పుడూ ఉంటాయి. మరి అమ్మవారి సందేశం ఈరోజు మీ అందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ, నచ్చింది కదూ. మరి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి అమ్మవారికి, మరికొంతమంది ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరలా మరో చక్కని మంచి వీడియోతో మళ్ళీ మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు అమ్మవారి ఆశీస్సులు మనందరిపై ఉండాలని మరొక్కసారి కోరుకుంటూ ఉన్నాను. ధూమ్ దుర్గాయ నమః అని చెప్పి ప్రతి ఒక్కరూ పలకండి. శ్రీమాత్రే నమః. ఓం సాయిరామ్. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ కూడా మరొక్కసారి శుభ శుక్రవారం శుభాకాంక్షలు.